అండి, ఈవినింగ్ స్నాక్కి వెరైటీగా ఏమైనా చేద్దాం అనుకుంటున్నారా? పిజ్జా చేస్తే ఎలా ఉంటుంది? క్రేజీగా ఉంటుంది కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సరే ఇంకా మనమైతే పిజ్జా చేసేద్దాం. కానీ ఫస్ట్ ఏం లేదండి, ఇంట్లో ఉన్న సాసులన్నీ కొంచెం కొంచెం బౌల్లో వేసేసుకోండి. బ్రెడ్ పిజ్జా చేస్తున్నాను నేను, అందుకని మీరు కూడా బ్రెడ్ పిజ్జా అయితే బ్రెడ్ రెడీ చేసుకోండి, చపాతీలు అయితే చపాతీలు ఒత్తుకుని ఉంచుకోండి. అలా కాకుండా పిజ్జా పేస్ట్ తెప్పించుకుంటానంటే తెప్పించుకుని ఉంచుకోండి. ఏదైతే ఏముంది చెప్పండి, పిల్లలు హ్యాపీగా తినడమే కదా మనకు కావాల్సింది. సరే కానీ ఇంకా నేనైతే pizza sauce, oregano, chilli flakes, mayonnaise, ఇంకా దొరికిన సాసులన్నీ ఇంట్లో ఉండి పెద్దగా వాడని సాసులన్నీ అయితే వేసానండి. ఎందుకు వదలడం అని మీరు కూడా తోచినవన్నీ వేసేయండి. టేస్ట్ అయితే బాగుంది, అందుకనే కన్ఫర్మ్గా నొక్కి అక్కడి నుంచి మరీ చెప్తున్నాను. అందుకని నేనైతే ఇంకా పిజ్జా సాస్ తీసుకుని ఇంకా మిక్స్ చేసిన సాస్ తీసుకుని అన్నిటి మీద వేసాను. మా పిల్ల ఫస్ట్ టైం ట్రై చేస్తాను అందరిని ఉత్తి చీజ్తో ట్రై చేస్తున్నాను, కానీ అంత సక్సెస్ఫుల్ కాదు, బట్ పర్వాలేదు. చెప్పాను కదా మా పాప కొత్త కొత్త ఫుడ్స్ అస్సలు ట్రై చేయదు. పిజ్జా ఇప్పటివరకు తినలేదు, మీరు నమ్ముతారో నమ్మరో కానీ 7 years తనకి. సరే అదైతే ట్రై చేస్తాను, మనం ఉత్తినే తినలేం కదా, అందుకని క్యాప్సికమ్ లేదు మన ఇంట్లో, ఇంకా అందుకని సరే ఆనియన్స్ సరిపెట్టేసుకుందాంలే అని ఇందులోనే కొంచెం చీజ్ గ్రేట్ చేసి వేసేసాను, క్రేజీగా ఉంటుందని. ఇంకా పని మీద అవ్వట్లేదు, ఓవెన్ కూడా వాడదాం, ఓవెన్లో కూడా పెట్టేశాను అనుకోండి. మా వారు అంటారు ఓవెన్ ఎందుకు కొన్నావో నీకు తెలియదు, అమ్మని వాడికి తెలియదు అని. ఇంకా అంతే కొనుక్కుని అలాగే అవుతూ ఉంటాయి కదా మన ఇంట్లో వస్తువుల్లో. ఇంకా సరే మళ్ళీ ఆనియన్స్ వేసేసి ఆనియన్స్ మీద కూడా మళ్ళీ సరే చీజ్ పెట్టేసి లోటు లేకుండా చీజ్కి ఇంకా ఒక నిమిషం పెనం మీద పెట్టేస్తే అటు ఇటు క్రిస్పీగా అవుతుంది. ఇంకా దాన్ని మళ్ళీ ఓవెన్లో పెట్టేసామనుకోండి, చీజ్ మొత్తం కరిగి సూపర్గా ఉందన్నమాట. ఇంకా అప్పుడు మళ్ళీ నేను ఉన్న క్రిస్పీగా ఇష్టం కదా.